Lucky Channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథంలో నుంచి 43వ అధ్యాయంలో 15, 16, 17 వచనములు. యెహోవా నగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇజ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. సముద్రములో త్రోవ కలుగజేయువాడను, వడిగల జలములలో మార్గము కలుగజేయువాడను, రథమును గుర్రమును సేనను శూరులను నడిపించువాడనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. వారందరూ ఏకముగా పండుకొని లేవకయుందురు, వారు లయమై జనుపనారవలె ఆరిపోయిరి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.